అమ్మా నమస్తే.
నమస్కారం.
నమస్తే.
మీ పేరేంటి నాన్న? మీ పేరు?
లక్ష్మి అండి.
లక్ష్మి. మీ పేరు?
నా పేరు వేణు అండి.
వేణు. మీ అబ్బాయేనా?
అవునండి.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? ఇంకో మీరు ఇద్దరు పిల్లలు.
నేను ఇద్దరు పిల్లలండి నాకు.
ఇంకో అబ్బాయి ఏడి?
ఇంకొక అబ్బాయి స్కూల్కి వెళ్ళాడండి.
చదువుతున్నాడు. ఏ క్లాస్ అమ్మా?
ఈ సంవత్సరం 10th అయిపోయిందండి.
ఈ 10th class చదువుతున్నాడా? మీరేంటి మరీ అంత సన్నగా ఉన్నారేంటి?
మరి పిల్లల్ని ఇద్దరు చాకరీ చేసి ఇద్దరు బతికించుకోవాలి కండి. మరి డైలీ పనికి వెళ్ళాల్సిందే, వెళ్తేనే వాళ్ళు చదివించుకోగలుగుతాను.
ఆ!
ఈ సంవత్సరం ఏ చదువు లేక మానిపించేసాను ఈ అబ్బాయిని.
వేణు ఏం చదువుతున్నావు?
పాలిటెక్నిక్ అయిపోయింది.
పాలిటెక్నికల్ అయిపోయింది.
ఇప్పుడే ఈ ఇయర్ అయిపోయింది.
ఇయర్ అయింది. ఏమవుదాం అనుకుంటున్నావు పెద్ద అయితే?
సివిల్ ఇంజనీరింగ్ అవుదామని.
చదివిస్తే.
అవును.
మరి నెక్స్ట్ నెక్స్ట్ ఎందులో జాయిన్ అవుతావు?
లేదండి, ఎక్కడితో ఆపేసాను.
ఇక్కడితో ఆపేస్తావా?
ఆపేసాను.
ఏమ్మా?
అంటే
నేను చదువు లేకేనండి.
మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏదన్నా తెలిసిన వాళ్ళ నుంచి జాబ్ అన్నా చూద్దామని డిప్లొమా నుంచి, లేకపోతే పనికి ప్రజెంట్ అయితే పనికి ఏదో ఒకటి.
ఏ పనికి?
అంటే
ప్రజెంట్ వెళ్తున్నావా పనికి?
పొలం తీసుకెళ్ళాల్సిందే, పొలం తీసుకెళ్తానండి మా అబ్బాయి.
పొలం తీసుకెళ్తున్నావా? ఏం పని చేస్తున్నావమ్మా?
మిరప మొక్కలు అవి నాటడానికి వీటికి వెళ్తానండి.
మిరప మొక్కలు నాటుతున్నావా? ఆహా! ఎంత ఇస్తారు రోజుకి?
ఇద్దరి మీద ఇంటికి సాయంత్రం చేరేలాగా 300 ఖచ్చితంగా వస్తాయి అంతే.
ఇద్దరికినా? 10thలో నీ ర్యాంక్ ఎంత?
8.8 వచ్చింది.
పాలిటెక్నికల్లో ర్యాంకు?
3 ఇయర్స్ అయిపోయిందండి.
ఆ!
75 to 80% ఉందండి 3 ఇయర్స్ మొత్తం.
మంచి ర్యాంక్ స్టూడెంట్‌వే కదా నాన్న. మరి కొంచెం ఇంకా ఏమైనా ట్రై చేయాల్సింది కదా! ఏం నార్మల్‌గా అయితే దీని తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి?
బీటెక్ తీసుకొని సివిల్ బ్రాంచ్ అన్నా లేకపోతే కంప్యూటర్ ఇంజనీరింగ్, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేద్దాం.
హ్మ్. ఓకే. ఎంత అవుతది దానికి?
అవుతాయి అనుకున్నాను, 2 లక్షల అలా లోపు అవుతాయి.
2 lakhs అవుతదా? అది గవర్నమెంట్‌ది ఏమి ఉండదు కదా!
సీట్ వస్తే 1.5 లక్షలు అలా అవుతాయండి.
ఆ! ఆహా!
విడిగా అయితే 5 అవుతాయి.
సీట్ వస్తే 1.5 లక్ష. ఆహా! బీటెక్ చేయటానికా?
అవును.
బీటెక్ చేయటానికి 5 lakhs అవుతదా?
4 5 అంటే ఒక సీట్ కొనడానికి 3 అండి. ఇంకా 1 ఇయర్కి అయితే 1.5 అలా 4 40 అలా అవుతాయి.
చదివించవచ్చు కదమ్మా, మంచి స్టూడెంట్ మీ అబ్బాయి.
చదివించండి మరి, ఎన్నిటి లేకుండా నేను ఏం భరాయించేదండి, నా పరిస్థితి ఎలా ఉంది
అంటే ఇల్లు కూడా లేదు ప్రజెంట్. వెనక నుంచి వర్షం పడితే వెనక గది నిండుద్ది.
మరి. ఆ వాన పడినట్టు అయింది అంత వర్షం
మళ్ళీ ఇల్లు కట్టాలి, అవి ఉన్నాయి. మళ్ళీ నేను చదవాలి, మా తమ్ముడు చదవాలి. మా తమ్ముడికి 10th అయిపోతే మళ్ళీ ఇంటర్ చూడాలి, చదువుతాడా లేదా, మళ్ళీ అక్కడి నుంచి మనీ
మీరుంటున్న ఇల్లు మీకు సొంత ఇల్లేనా? జాగా అది?
కాదండి, మామూలుగా అద్దెకిలాగా ఉంటున్నాం, ఉండమని
కాదు.
అది వాళ్ళ ఇంట్లో
ఖాళీ
ఆ
ఉంటున్నారు మీరు.
వాళ్ళ
ఇల్లు ఖాళీగా ఉందని పక్కన
అచ్చచ్చా!
మాకు ఇల్లు లేదండి.
వాళ్ళదే ఆ స్థలం కాబట్టి వాళ్ళు ఇచ్చారు.
అదే అర్థమైంది. మీకు లేదా స్థలం, సొంత స్థలం?
లేదు లేదండి.
ఆహా, లేదు.
మీరు మీ ఆయన మీరు ఉండేటప్పుడు కూడా సొంత స్థలం లేదా మీకు?
అప్పుడు ఉందే చెంటు చెంటు అని మా అత్తయ్య గారు ఇస్తానన్నారు. మరి ఆమె భవిష్యత్తు వెళ్ళిపోయినాక ఇచ్చిద్దో ఇదో తెలియదు. ఇప్పుడైతే ఇవ్వను, నా తనంతరం వెళ్ళిపోయినాక ఇస్తాను అంటాను స్థలం.
సరే అమ్మా. ఓకే. నేను ఇంకేమైనా మాట్లాడటం కంటే చేసి చూపిస్తాను మీకు.
సరే.
ఫస్ట్ అయితే రేషన్ ఇస్తాను, తీసుకోండి.
లక్ష్మి, మా అక్క పేరు కూడా లక్ష్మియే, కానీ మీరు అక్క అవ్వర్లే, పిన్ని వరుస అవుతారేమో. చీర పెడుతున్నాను, తీసుకోండి. నాన్న, తమ్ముడు నువ్వు పక్క పక్కన పడుకుంటారా, వేరు వేరుగా పడుకుంటారా?
పక్క పక్కన.
అగో ఇద్దరికి.
Thank you.
ఇవి బియ్యం అమ్మ, కిరాణా సామాన్లు. ఫస్ట్ అయితే నువ్వు సర్టిఫికెట్స్ తెచ్చుకొని నువ్వు తర్వాత చదువుతావా లేదా అనేది సెకండరీ, తర్వాత అవుతుంది లేదనేది తర్వాత జరుగుతుంది. అది సర్టిఫికెట్స్ తెచ్చుకొని మీ దగ్గర పెట్టుకోండి. నువ్వు కష్టపడి ఈ నెల రోజులు డబ్బులు సంపాదించుకున్నావు కదా 10,000, అవి కూడా నీ దగ్గర ఉంచుకో. వాటితో ఒకవేళ నువ్వు కాలేజ్కి వెళ్ళాల్సి వస్తే బట్టలు, షూ, చెప్పులు ఏవో ఒకటి ఉండాలి కదా.
అవునండి. అవును.
కాలేజ్ కంటే కొంచెం మంచి బట్టలు, చెప్పులు మినిమం ఉండాలి, అవి కొనుక్కో.
ఓకే.
సర్టిఫికెట్స్ మాత్రం నా డబ్బులతోనే నువ్వు బయటకు తెచ్చుకో. నీకు ఇస్తున్నాను నేను 12,000 రూపీస్.
Thank you అండి. Thank you.
అమ్మకిస్తాను
అలాగే.
12,000 రూపాయలమ్మా. నీ కొడుకు సర్టిఫికెట్స్ ఉండిపోయినాయి కదా కాలేజీలో, అవి తెచ్చుకోవడం కోసం అనమాట. ఓకేనా? ఇవి తనకి ఇచ్చేసాయి, తెచ్చుకుంటాడు. తనని చదివించడానికి ప్రయత్నం చేయండి, సరేనా?
చేస్తాను.
కొన్ని చెప్తే జరగవు అంటారు, చెప్పకుండా ఏమైనా ఏమో చెప్పలే. ఇప్పుడు మీకు నేను మాట ఇచ్చేసి తర్వాత మళ్ళీ ఆశలన్నీ పెట్టేసి నేను తర్వాత మీకు రెస్పాండ్ కాలేదనుకో, తర్వాత మీ మనసు బాధపడుతుంది.
అలాగే.
దానికన్నా ఒకవేళ నాకు చేతనైందంటే నేను ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నీ అనుకూలంగా ఉన్నాయనుకోండి, నీకు నిజంగా నువ్వు చదివి ప్రయోజకుడు అయ్యి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలని అనుకుందా రాసిపెట్టి ఉందనుకో, ఎవరిని తప్పించలేము. నేను కాకపోతే నా ప్లేస్లో వేరే వాళ్ళు వచ్చైనా నువ్వు చదివేస్తావు అనమాట. మీ అమ్మని బాగా చూసుకోవాలన్న అని నీకు పైన ఉంటే ఆటోమేటిక్గా అన్నీ అవే జరిగిపోతాయి.
అవునండి. ఉంది మేడం.
సరే, నేను ఇంకెళ్ళొస్తాను.